హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? రెండు తెలుగు రాష్ట్రాల్లో గుంటూరు బిర్యానీకి ఉండే క్రేజ్ వేరే లెవెల్ అంతే. ఈరోజు మనం గుమగుమలాడే గుంటూరు బిర్యానీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాత్రలో సరిపడా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా మీరు వేసుకోవచ్చు. ఆయిల్లో 10 నుంచి 15 వరకు జీడిపప్పులు వేసి దోరగా వేయించుకోండి. తరువాత లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకులు, షాజీరా, మరాఠీ మొగ్గ, జాపత్రి, దాల్చిన చెక్క ఇలా మొత్తం కలిపి ఉన్న మసాలా దినుసులను వేసి సువాసన వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్ వేసి కలర్ మారే వరకు వేయించుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. బిర్యానీ అనే పదం పర్షియా పదమైన బిర్యానీ నుండి వచ్చింది. దీని అర్థం ఏంటంటే వేయించిన అని. అందుకే ఈ ప్రాసెస్లో మనం అన్నిటినీ ఒక ప్రాసెస్ ప్రకారం వేయించుకుంటూ ఉంటాం. తర్వాత సన్నగా కట్ చేసిన ఒక టమాటాను వేసి మెత్తపడే వరకు వేయించాలి. తరువాత పుదీనా, కొత్తిమీర సన్నగా తరిగి వేయించుకోవాలి. పుదీనా, కొత్తిమీర అనేవి బిర్యానీకి మంచి సువాసన, టేస్ట్ని తీసుకొస్తాయి. ఇప్పుడు దీనికి కొబ్బరి పొడిని యాడ్ చేయండి. కొబ్బరి పొడి అనేది మీ టేస్ట్కు తగ్గట్టు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత రైస్కు సరిపడా వాటర్ని యాడ్ చేయండి. ఈ వాటర్లో మసాలాలను పూర్తిగా కలుపుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఉప్పు అనేది మీ టేస్ట్కి సరిపడే మైనంగా మీరే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని పూర్తిగా మరగనివ్వండి. మీడియం ఫ్లేమ్ మీద కొన్ని నిమిషాల పాటు ఈ వాటర్ని ఇలాగే మరగనివ్వండి. తర్వాత నెమ్మదిగా ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేయండి. ఆల్రెడీ నానబెట్టి ఉంచడం వల్ల బాస్మతి రైస్ అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది. బాస్మతి రైస్ అనేవి ఎంత పాతవైతే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. బాస్మతి రైస్ అనేది వీలైనంత పాత రైస్ని చూసి ఎంచుకోవాలి. ఇప్పుడు మెతుకు విరగకుండా చాలా నెమ్మదిగా కలుపుకోండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద అలా కొన్ని నిమిషాల పాటు పూర్తిగా నీరు ఇంకిపోయే వరకు ఉడకనివ్వండి.
చూసారా, గుమగుమలాడే బిర్యానీ రెడీ. చూసారు కదా గుమగుమలాడే గుంటూరు బిర్యానీ. దీని ప్రాసెస్ అనేది చాలా సింపుల్. మన ఇంట్లోనే స్వయంగా మనం తక్కువ సమయంలోనే ఈ బిర్యానీని చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా. ఒకవేళ మీరు నాన్ వెజ్ లవర్స్ అయితే దీంట్లో చికెన్ లేదా మటన్ కర్రీతో కలుపుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఒకవేళ మీరు వెజ్ లవర్స్ అయితే దీంట్లో పన్నీర్ కర్రీ లేదా ఆలూ కర్రీ కూడా చేసుకుని తినొచ్చు. ఈ విధంగా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మసాలాలు అనేవి చాలా తక్కువ ఉండటం వల్ల స్పైసీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మా గుంటూరు వాళ్ళు అయితే దీంట్లో గోంగూరను కూడా యాడ్ చేస్తారు. గోంగూరతో దీని టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అంతే. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది, వేరే లెవెల్ అంతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ బిర్యానీ కనుక మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.